నమస్తే అండి, welcome back to our channel. నేను మీ Lakshmi Prasanna. ఈరోజు వీడియోలో చికెన్ కర్రీని ఏ విధంగా చేస్తారో చూద్దాం. ఎప్పుడూ ఒకే స్టైల్లో కాకుండా ఒకసారి ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేయండి. చపాతీ రైస్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్. ఒకసారి ఇలా చేశారంటే చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. దానికోసం ముందుగా ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులు, ఒక కప్పు వరకు ఉల్లిపాయలు, ఒక 2 చీల్చుకున్న పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఈలోపు ఒక అర కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు అనేవి వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి ఫ్రెష్ది వేసుకోవాలి. మనకి ఆయిల్ అనేది పైకి తేలే వరకు ఈ అల్లం వెల్లుల్లిని బాగా వేగనివ్వాలండి. అప్పుడే వాసన రాకుండా మంచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకొని మొత్తం ఇదంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు కారం, అలాగే ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఎండుమిర్చి గింజలు ఉంటాయి కదండి, అవి వేసుకోవాలి. ఇవి వేసుకోవటం వల్ల కర్రీకి చాలా టేస్ట్ అనేది పెరుగుతుంది. ఒకసారి వీటిని వేసి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. మొత్తం కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసుకొని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు టమాటాలు వేసుకొని వీటిని కూడా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇలా ఒక 3 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకుంటే మనకి పర్ఫెక్ట్ చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవటమే. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవటమే అండి. ఇలా మనకి ఎండుమిర్చి గింజలు ఉంటాయి కదండి, అవి వేసుకోవటం వల్ల కర్రీకి టేస్ట్ అనేది చాలా పెరుగుతుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడు తినేదానికంటే కొంచెం ఎక్కువే తింటారు. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. కర్రీ కూడా మంచి గ్రేవీతో చాలా బాగుంటుంది. చాలా పర్ఫెక్ట్గా కూడా కుక్ అయిందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.